మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలో తొగిట, బూరుగుపల్లి గ్రామాల్లో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు పర్యటించారు. బూరుగుపల్లి గ్రామంలో పదిహేడు మంది గ్రామస్తులు పోలీసులపై దాడి చేసిన సంఘటనలో జైలుకి వెళ్ళడం, మిగతా వారిపై కేసులు కావడంతో సమస్య గ్రామస్తులతో, కుల సంఘాలతో మైనంపల్లి హనుమంతరావు, డీఎస్పీ రాజేష్ కుల సంఘాలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ ముదిరాజులు, బేస్త కులస్తులు సమన్వయంతో పనిచేసుకోవాలని, ఒకరిని ఉద్దేశించి ఒకరు గొడవలకు పోవద్దని, గ్రామానికి చెందిన కొల్లూరి రాజు మనమందరం ఏర్పడిన దాడి ఘటనలు పునరావృతం కాకుండా రెండు కులాలకు వర్గాలకు సంబంధించి వారు సమన్వయంతో పనితీసుకోవాలని సూచించారు. గ్రామంలో ఉన్న రెండు చెరువుల్లో ఒకటి శ్రీపతి చెరువు ముదిరాజులు తీసుకుంటారని, పెచ్చెరువు బేస్తవారికి తీసుకోవాలని సమావేశంలో ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా మైనంపల్లి హనుమంతరావు తెలిపారు. ఈ నెల ముప్పై తారీఖున చెరువులో చేపలు పట్టుకోవాలని బేస్తవారు పట్టుకోవాలని, తర్వాత కొత్తగా ముదిరాజులు చెరువులో చేప పిల్లలు తెచ్చి వేసుకోవాలని ఇరు వర్గాలు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా రెండు వర్గాలు ఒప్పుకున్నాయని, శాంతి సామరస్యంతో గ్రామంలో ఎలాంటి ఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత ఇరు వర్గాలపై ఉందని మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ఈ సందర్భంగా డిఎస్పి రాజేష్ మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల కొట్లాటలు కులవృత్తి కోసం పోరాడితే బతుకు తెరువు కోసం మరికొందరు పోరాడి రెండు కులాల మధ్య గొడవలు కావడంతో సమస్య రోజు రోజుకు జటిలం కావడంతో నాటి నాయకులు అధికారులు పరిష్కరించకపోవడం దారుణమన్నారు. ఇప్పటి వరకు పదిహేడు మంది రిమాండ్ చేశామని, పోలీసుల దాడి ఘటనలో మరో ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. గ్రామంలో అల్లర్లు సృష్టించి దాడులకు ప్రయత్నిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇంతటితో ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించి సామరస్యంతో చెరువుల పంపకాల్లో వాటాలు తీసుకుని గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచాలని తెలిపారు. ఎవరైనా అత్యుత్సాహం ప్రదర్శించి దాడులకు ప్రయత్నిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మైనంపల్లి వెంట Medak municipal chairman Thotnuri Chandrapal, councillor Lakshminarayana Goud, Lingam, Congress party జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు మంజుల, సిద్ధగిరి సిద్ధగౌడ్, కాంగ్రెస్ నాయకులు బాలకిషన్ రావు, మాజీ సర్పంచ్ అక్బర్ బొజ్జా, పవన్ మొల్సాబ్, పరశురామ్ గౌడ్, ఉప్పల రాజేష్, సంగమేశ్వర్, బూరుగుపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు మరికిలి వెంకట్, చిట్యాల శ్రీనివాస్, కుల సంఘ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.